ఇది ఒక ద్వారాలాగా ఒక ఇది ఎంట్రన్స్. దీని తర్వాత మనకి వేరే ఎంట్రన్స్ అనేది ఉంది. ఇదండి మనకి టెంపుల్ తాలూకా మెయిన్ ఎంట్రన్స్ ఇది. చూడండి, నిర్మాణం అయితే అద్భుతం అండి. సో ఇదే వైకుంఠ ద్వారం అండి. వైకుంఠ ద్వారం దగ్గరికి అయితే వెళ్ళి తాకాను.
ஓ, சரி சரி சரி.
ఓం నమః శివాయ.
ஆ.
సో వైకుంఠానికి ఎప్పుడు వెళ్తామో తెలియదు కానీ. సో వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేనైతే ఇప్పుడు శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాను. ఇది మనకి శ్రీరంగం తిరుచిరాపల్లి దగ్గర అయితే ఉంది. సో మనకి వెక్కేయాలి కాళీమాత గుడి దగ్గర నుండి అయితే ఇది మనకి సుమారు ఎనిమిది కిలోమీటర్లు అండి. ఇది పొద్దున్న ఐదు గంటలకు ఓపెనింగ్, ఎనిమిది గంటలకి క్లో ఎనిమిది గంటల నుండి మనకి పన్నెండు గంటల వరకు అయితే ఓపెన్ ఉండి మనకి సాయంత్రం మూడు నుండి తొమ్మిది గంటల వరకు అయితే ఓపెన్ ఉంటుంది. సో నాకు హాఫ్ అన్ అవర్ అయితే టైం ఉంది. నేనైతే మ్యాక్సిమం లోపలికి వెళ్ళి దేవుడిని దర్శించుకొని వేరే దేవాలయాలకి వెళ్తాను. సో ఇదంతా మనకి దేవుడి ప్రాంతం అండి. స్టార్టింగ్ ఇదంతా ఏరియా చూడండి, మహా అద్భుతమైన కట్టడి. ఇది కూడా ద్రావిడియన్ స్టైల్లో అయితే కట్టేసడం జరిగింది. ఇంకెవరో కాదు, రంగనాథుడు అంటే ఇంకెవరో కాదండి, మరి మీనాక్షి తల్లి అన్నయ్య విష్ణు భగవానుడని. సో ఇదిగోండి, ఇదంతా మనకి దేవుడి నిర్మాణం, అద్భుతమైన కట్టడం అండి ఇది. సో నేనైతే నాకైతే ఫస్ట్ తొందరగా వెళ్ళమంటున్నారు, దేవాలయం పన్నెండు గంటలకి అయిపోయింది, మరి దర్శనం ఉండదన్నారు. సో ఫైనల్లీ అయితే టెంపుల్ ఎంట్రన్స్కి అయితే వచ్చానండి. ఫస్ట్ మనకి రంగనాథ స్వామిని చూసేసి మిగతా దేవాలయాన్ని చూపిస్తాను మీకు. సో అద్భుతమైన కట్టడి. సో ఇది అంతా ద్రావిడ నిర్మాణం అండి. సో రంగనాథుడు అంటే ఇంకెవరో కాదు, విష్ణు విష్ణు భగవానుడు. రంగనాయకి అంటే మనకి లక్ష్మీదేవి అండి. సో ఇది మనకు సుమారు ఈ స్టోన్స్, ఈ పిల్లర్స్ ఇవన్నీ కూడా మనకి హండ్రెడ్ సెంచరీలో అయితే కట్టడం అయింది అయితే అయింది. సో అది కూడా మనకి టైమింగ్స్ కూడా ఇచ్చున్నారు. రెండు వేల ఐదు వందల నుండి రెండు వేల మూడు వేల సంవత్సరాల నాటి కట్టడం అండి ఇది. చూడండి, అద్భుతమైన నిర్మాణం, అంతా ద్రావిడియన్ ఆర్కిటెక్చర్. ఒక కొండనే కొట్టి ఇది సేమ్ మనకి అస్గర్ కోవిల్లో, అల్గర్ కోవిల్లో కూడా అలాగే ఉంది. ఇవన్నీ విష్ణు భగవాన్ దేవుళ్ళన్నీ ఒక నెక్స్ట్ లెవెల్ దేవస్థానాలు అండి. మొత్తం తమిళనాడు మొత్తం అదొక నెక్స్ట్ లెవెల్, అద్భుతం.
సో పైన టవర్ ఉంది కదా, దాన్ని ప్రాణం ప్రాణవక విమానం అంటారండి. సో ఇక్కడ జరిగే ఫెస్టివల్స్ ఏంటంటే వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ద్వారం కూడా చూశాను. సో అక్కడ కూడా మళ్ళీ మీకు వెళ్ళి చూపిస్తాను. సో ఉరియాడి, జిఆర్పురం, ఇంకా ఇవన్నీ డిఫరెంట్ ఫెస్టివల్స్ అయితే జరుగుతాయి ఇక్కడ. సో మొత్తం స్తంభాలు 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 అని అద్భుతం. శ్రీకృష్ణ భగవానుడు బా. సో ఇలాంటి దేవస్థానాలకి రావడం కూడా అదృష్టం ఉండాలండి. ఎందుకంటే ఎక్కడ మధురై, ఎక్కడ రామేశ్వరం, ఎక్కడ రంగనాథ స్వామి, వీళ్ళందరూ అన్న చెల్లెళ్ళు అనుబంధాలుగా ఒక్కల టెంపుల్స్కి అయితే నేను వెళ్ళడం అయితే జరిగింది. చెల్లి, అన్న, తమ్ముడు, చెల్లి, కొడుకులు. Beautiful way to view point అంట. చూద్దాం ఏ వ్యూ పాయింట్ అయితే ఉందో. సో నేనైతే లోపలికి అయితే వెళ్ళి డీటెయిల్స్ అయితే తీయదలుచుకోలేదు కానీ, సో రాములు వారు, సీతాదేవి, నెక్స్ట్ ఆంజనేయుడు వీళ్ళందరూ ఉన్నారు. మనకి స్టార్టింగ్ అనేది గోదావరి దేవి, లడ్డు గోపాలు ఉన్నారండి ఈ దేవాలయంలో. సో ఈ దేవాలయంలో మనకి ఆ డీటీస్ అయితే ఉన్నాయి. బ్యూటిఫుల్. అన్నదానం eight A M to ten P M అండి. ఫ్రీ మీల్స్ ఎక్కడ చూడాలి, దొరికితే దేవుడి ప్రసాదం అని నేను నా భోజనం కూడా చేసేస్తాను. చూడండి ఎంత అద్భుతమైన కట్టడి. మొత్తం ఈ ఫారినర్స్ అందరినీ కూర్చోబెట్టి గైడ్ ఏదో చెప్పేస్తున్నాడు అక్కడ. సో చాలా పటాలు అయితే ఉన్నాయి. నేనైతే ఒక మూడు పోస్టులు అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయండి, చాలా తక్కువ రేటు కూడా మనకి. నాకైతే ముప్పై రూపాయలకి దొరికాయి. ముప్పై రూపాయలు ఏవి కొన్నా ముప్పై రూపాయలే కనిపిస్తున్నాయి. సో టెంపుల్ ప్రాంగణం అంతా అద్భుతంగా ఉందండి. నేనైతే చూడండి మొత్తం ఇది మెల్లగా నడాలి, లేకపోతే ఇది కదిలేస్తుంది కానీ. సో చాలా అద్భుతమైన నిర్మాణం అండి. ఇంక ఇవన్నీ దేవాలయాలు, రకరకాల దేవాలయాలు అయితే ఉన్నాయి లోపల.
సో చక్కగా శ్రీ రంగనాథ స్వామి అయితే చక్కగా దర్శించుకోవాలండి, చాలా భాగ్యం అది. సో టైం అయితే అయిపోయింది, నాకు తెలిసి పది నిమిషాల్లో ఇంకా క్లోజ్ అయిపోతుందంటే నేను ఉరుగులు ఎత్తుకొని బండి మీద త్వర త్వరగా వచ్చాను. ఇక్కడ నుండి నేను ఉచి పిలియార్ అంటే లార్డ్ గణేష, ఇక్కడ రకరకాల పేర్లు తమిళనాడులో, ఒకే తమిళనాడులో ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో ఒక్కొక్కడు ఒక్కొక్కలా పిలుచుకుంటున్నారు వాళ్ళ దేవుల్ని. ఈ చోళ్ళు నాటి పాల్యం కదా, చోళ్ళు ఈ కట్టడి ఈ విజయనగరం ఇప్పుడు మనకున్న ఈ రంగనాథ స్వామి టెంపుల్ అయితే మనకి విజయనగరం ఎంపైర్కి చెందిన రాజులు, చోళ్ళు, పాండ్యులు ఇదంతా నిర్మాణం అయితే చేశారు. సుమారు రెండు వేల ఐదు వందల నుండి మూడు వేల ఏళ్ళ చరిత్ర అండి ఈ అద్భుతమైన కట్టడి. అద్భుతం. రంగనాథ స్వామి అంటే మరి మామూలుగా లేదు విగ్రహం. అయితే ఫారినర్స్ అందరూ ఫారినర్స్ అందరూ వీడియోలు తీస్తున్నారు, మన వాళ్ళు కూడా తీస్తున్నారు. నేను సరదాగా దేవుడిని అందరూ తీసేటప్పుడు నేను తీయడం తప్పే ఉందని నేను తీశాను. బ్యూటిఫుల్. దాని తర్వాత మనకి రంగనాయకి లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంది పక్కన. దాని తర్వాత మనకి పెద్ద ఆయన పంతులు గారు అయితే నీట్గా వివరించారు. అక్కడ మనకి ఎవరు కావేరీ రివర్ ఉన్న మనకి లడ్డు, కావేరీ రివర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో చూడండి ఆ కట్టడి, ఇది అద్భుతం. సో వైష్ణవుడి దగ్గరికి వచ్చాను, విష్ణు భగవానుడి దగ్గరికి. తర్వాత శివయ్య దగ్గరికి వెళ్తున్నాను. ఉచి పిల్లయార్ టెంపుల్ అంటే వినాయక స్వామిది. ఇదిగోండి వీళ్ళందరూ వైకుంఠ ద్వారం దగ్గర తెగ ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ చాలామంది ఫోటోలు తీసుకుంటున్నారు. అంటే నాకు తెలిసి ఇక్కడ ఎక్కడ వస్త్రాహరణ డ్రెస్ కోడ్ అనేది ప్లాస్టిక్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి. మిగతాదంతా అందరు చక్కగా అయితే ఫోటోలు దిగుతున్నారు. చూడండి తమిళనాడు సాంప్రదాయాలు ఇవన్నీ. సో ఇదే వైకుంఠ ద్వారం అండి. వైకుంఠ ద్వారం దగ్గరికి అయితే వెళ్ళి తాకాను.
ஓ, சரி சரி சரி. ஆ
సో వైకుంఠానికి ఎప్పుడు వెళ్తామో తెలియదు కానీ ద్వారం అండి. సో ఇక్కడ నుండి మనం చక్కగా వైకుంఠానికి వెళ్ళే రూట్ ఇది. సో దీని తర్వాత మనం ఈ దేవాలయం చుట్టూ ప్రాంగణం కూడా మీకు చూపిస్తాను.
ఒక మీరు రిపోర్టరా?
సో చక్కగా నేను ఆ వైకుంఠ ద్వారాన్ని చూపిస్తుంటే ఈ తమిళ్లో ఏమైనా ఏమంటున్నారు ఏం ఏం అర్థం కాదు. నన్నైతే సరిగ్గా మాట్లాడనివ్వట్లేదు. సో అద్భుతమైన కట్టడండి ఇదంతా. బా చిన్న నది కూడా ఉంది, లేకు పాండు. సో అక్కడికి కూడా వెళ్ళి మీకు చూపిస్తాను.
வீட்டு பக்கத்தில் போவேன், அது அந்த போயிட்டேன்.
జై విష్ణు భగవానుడు. ఇక్కడ ఒక చిన్న సో అద్భుతం. చక్కగా బయటకు వచ్చి మనం ఈ చక్కగా ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కూడా ఉంది. సో ఇక్కడ మనకి థౌజండ్ పిల్లర్స్ మండపం కూడా ఉంది. ఇదంతా పిల్లర్స్. బావిలాగే ఉంది కానీ బావి క్లోజ్. చక్కగా నా దగ్గర కూడా ఛార్జింగ్ లేదు. ఒక పక్క చక్కగా ఒక పది ఇరవై నిమిషాలు ధ్యానం చేస్తాను నేను ఈ దేవాలయం దగ్గర. చూడండి పిల్లర్స్. సో అప్పట్లో స్కల్ప్చర్స్ అనే వాళ్ళని మెచ్చుకోవాలండి, ఎలా కట్టారో ఏందో తెలీదు. అద్భుతం. సో మనకు అక్కడ చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. సో ఇది చక్కగా మనకి ఇక్కడ నుండి అయితే గోపురం అంతా చక్కగా కనిపిస్తుంది. అమేజింగ్, చాలా బ్యూటిఫుల్. బా సో థౌజండ్ పిల్లర్స్ అంటే మొత్తం నాకు తెలిసి టెంపుల్ అంతా కలిపినా కూడా థౌజండ్ ఉండవు, కానీ పిల్లర్స్ అయితే ఎక్కువే ఉన్నాయండి. సో రాముల వారు, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, శివలింగం, చాలా దేవతలు అయితే ఉన్నారు ఇక్కడ. నాకు అంత అన్నిటికన్నా అద్భుతంగా అనిపించింది ఏంటంటే ఈ కట్టడి అండి. కట్టడి అనేది అద్భుతం.
చూడండి, ఎక్కడైతే మనకు అసలు ఎంట్రన్స్ అనేది కనిపిస్తుంది. బ్యూటిఫుల్. సో ఈ పిల్లర్స్ అన్నీ కూడా కొబ్బరి కొబ్బరి చెట్లుతో తయారయ్యాయండి. మొత్తం విష్ణు సింబల్సే ఉన్నాయి మొత్తం అన్ని దగ్గరలో. సో ఫైనల్ ఎగ్జిట్కి అయితే వచ్చేసాను. ఇదిగోండి, ఇక్కడ నుండి మనకి చక్కగా గోపురం అనేది ఎంత అద్భుతంగా కనిపిస్తుంది చూడండి. బా ఎంట్రన్స్ నేను లో మొత్తం ఇది ఎన్ని స్టోరీడ్ బిల్డింగ్స్ అంటే నాకు అది నాకు కరెక్ట్గా ఐడియా లేదు, కానీ అద్భుతం అండి. మొత్తం రంగనాథ స్వామి టెంపుల్ అనేది తిరుచిలో వెరీ బ్యూటిఫుల్ టెంపుల్. సో పెద్ద ఆవిడ దగ్గర చక్కగా నా చెప్పులు అనేవి ఉంచేసాను. యాభై మూడు నా టోకెన్. జై రంగనాథ స్వామి. సో నేను టెంపుల్ బయటకి అయితే వచ్చేసానండి. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. మనం నేనైతే డైరెక్ట్గా వెళ్ళి మనకి విష్ణు భగవానుడు ఆశీర్వాదం అయితే తీసుకుని దర్శనం అయితే చక్కగా చేసుకున్నాను. మనకి కావేరీదేవి, రాముల వారు, సీతాదేవి వీళ్ళందరూ కూడా ఒక వేరే దేవాలయంలో ఉన్నారు. చుట్టూ గోపురం చుట్టూ కూడా మనకి దేవాలయాలు ఉన్నాయండి. మనకి ఒకటి కనిపిస్తుంది కదా, ఇది రెండో గోపురం, ఇది మూడో గోపురం, నాలుగు మొత్తం నాలుగు వైపులు తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తర నాలుగు భాగాలు కూడా మనకి గోపురాలు అయితే ఉన్నాయి. బ్యూటిఫుల్ చట్టు చుట్టుప్రక్కల మొత్తం టెంపుల్స్ అయితే ఉన్నాయి. బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేస్తారు. నాకైతే వైకుంఠ ద్వారంకి నేనైతే తాకాను. సో వైకుంఠానికి వెళ్ళాలని చెప్పేసి, సో ఏ రోజు ఒక రోజు నేను పోతాను. సో అందుకనే ముందుగా దేవుడికైతే ప్రే చేయించాను. నాకైతే ఆ ద్వారాన్ని ప్రసాదించు, నేను చనిపోయేటప్పుడు ఆ ద్వారంలో వెళ్ళేటట్టు చెయ్యి అని చెప్పేసి దేవుడిని అయితే శరణం వేడుకున్నాను. సో అద్భుతంగా ఉందండి. చక్కగా అందరూ వచ్చి వీక్షణ చేసుకోవాల్సిన దేవాలయం ఇది. సో నేను ఒక ఆర్డర్ అయితే చెప్తాను, లాస్ట్లో ఈ ట్రిప్ అంతా అయిపోయిన తర్వాత ఒక ఆర్డర్ చెప్తాను. ఆర్డర్ ఫాలో అయితే మీరు మ్యాక్సిమం మీరు వన్ డేలో కవర్ చేసుకోవచ్చు, లేకపోతే వన్ అండ్ హాఫ్ డేలో మీరు కవర్ చేసుకోవచ్చు. So until then stay tuned. నేను ఇప్పుడు విఘ్నేశ్వరుడు దేవాలయ ఉచి పిలియా టెంపుల్కి అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి ఆ సన్నివేశాలన్నీ మీకు చూపిస్తాను. ఓకేనా? ఉంటానండి. జై విష్ణు భగవాన్.